ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ ఊహించిన శుభవార్తలు అయితే వచ్చేసాయి. ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల డబ్బులు, అలానే ఐదు రకాల సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎవరికి ఇస్తారు, అలాగే ఈ నెలలో మనం మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఐదు రకాల సరుకులు, బియ్యం ఇవన్నీ అయితే ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ వీడియోలో రేషన్ కార్డుకు సంబంధించి మూడు శుభవార్తలు అయితే తెలియజేస్తాను క్లియర్గా. అలానే రేషన్ కార్డుకు సంబంధించి ఏ చిన్న న్యూస్ వచ్చినా సరే మన ఛానల్లో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలకు ముందుగా తీ ముందుకు తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు మూడు శుభవార్తలను అయితే ప్రకటించారు. వాటిలో మనకు ఒక్కొక్కటిగా చూసుకున్నట్లయితే చంద్రన్న కానుక ప్రతి ఒక్కరికి అయితే గతంలో మనకు రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన విజయం సాధించిన తర్వాత చంద్రన్న కానుకను ప్రవేశపెట్టారు. అందులో మనకు బెల్లం, నెయ్యి, పప్పులు, పచ్చిశనగపప్పు, ఆయిల్ ప్యాకెటు ఇలా మనకు అందులో మనకు రకరకాలుగా అయితే ఇవ్వటం జరిగింది. దాంతోపాటుగా మనకి యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ అందించే బియ్యము, పంచదార, కందిపప్పుతో పాటు ఇవి యాడ్ చేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అదంతా కూడా చంద్రన్న కానుక అని చెప్పి మనకు ఒక కిట్లాగా తయారు చేసి ఒక బ్యాగ్లో పెట్టి ఆ బ్యాగ్ మొత్తం కూడా ఇస్తారు. ఇప్పుడు వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ యొక్క మనకి ప్రభుత్వం ప్రారంభించింది కదా, రాష్ట్ర ప్రభుత్వం సరైన సమయానికి పంచుతుందన్నమాట. ఎప్పుడు ఇస్తారు ఏంటి అని చూసుకున్నట్లయితే డిసెంబర్లో మనకు క్రిస్మస్ కానుకగా క్రైస్తవులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పంచుతారు. తర్వాత రెండు వేల ఇరవై ఆరులో ఎవరైతే హిందువులు ఉంటారో వాళ్ళందరికీ చంద్రన్న సంక్రాంతి కానుకని సరుకులైతే ఇవ్వటం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ముస్లిమ్స్కి మనకు రంజాన్ సందర్భంగా కూడా ఇస్తారు. ఇలా మనకు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆయన గవర్నమెంట్లో వచ్చినప్పుడు ఇవి పథకాన్ని తీసుకువచ్చారు. మనకి ఇది తీసుకొచ్చాక చాలామందికి అంటే ఏంటంటే కనీసం పండగల్లో కూడా సరిగ్గా చేసుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి కోసం కూడా ఇవి తీసుకొచ్చారు. ఈ సరుకుల ద్వారా ఏదైనా చేసుకుంటారు. ఈ చంద్రన్న కానుక స్కీమ్ని తీసుకొచ్చారు. దీన్ని తిరిగి ప్రారంభిస్తారు. ఈ పండగ సమయంలో వాళ్ళ వాళ్ళకు సంబంధించి సరుకులు అయితే ఇవ్వటం జరుగుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్మస్ క్రిస్టియన్స్ అనుకోండి, వాళ్ళకి పచ్చిశనగపప్పు, సేమియా, పంచదార, నెయ్యి ఇలాంటివి ఇస్తారు. హిందువులు అనుకోండి, వాళ్ళకి సంబంధించి సంక్రాంతి కానుకగా చూసుకున్నట్లయితే శనగపప్పు, బెల్లం, నెయ్యి ఇలాంటివి కూడా ఇస్తారు. రంజాన్ చూసుకున్నట్లయితే దానికి సంబంధించి సేమియా, పంచదార, వాళ్ళ యొక్క పండగకి ఎలాంటి పదార్థాలు చేసుకుంటారో వాటికి అనుగుణంగా చంద్రన్న కానుకలు అయితే ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పంపిణీ చేస్తారు. ఒకవేళ మీరు డిసెంబర్లో కనుక క్రిస్మస్ కానుకలుగా పంపిణీ చేసేటప్పుడు మీరు హిందువులు, ముస్లింలు అయ్యుండి క్రిస్టియన్స్ అని చెప్పి తీసుకున్నారు అనుకోండి, నెక్స్ట్ మీకు ఆ ఇయర్ వచ్చే వరకు కూడా, క్రిస్మస్ వరకు కూడా మీకైతే సరుకులు ఇవ్వరు. జనవరిలో కానీ రంజాన్ సమయంలో కానీ మీకైతే ఎటువంటి ఇవ్వరు. కాబట్టి జెన్యున్గా క్రిస్టియన్స్ అయితేనే క్రిస్మస్ పండుగ చేసుకొని ఆ సరుకులు అనేది తీసుకోండి. హిందువులు అయితే హిందువుల పండుగ చేసుకోండి, ముస్లిమ్స్ అయితే రంజాన్ మాసంలో మీరు తీసుకోండి. ఇలా మనం రెండు రకాలుగా అయితే తీసుకోవటం కుదరదు. ఇక్కడ మీ పేరు అనేది మొత్తం కూడా తీసుకుంటారు కాబట్టి అన్నీ కూడా డేటా ఉంటుంది. హిందువులు, ముస్లింలు అని చెప్పి తెలుస్తుంది. ఆ సర్ మనకి తంబు కూడా వేయించుకుంటారు, మొత్తం డేటా అనేది ఉంటుంది. ఈ విషయం చాలా మంచిది, మనకి చాలా మంచి శుభవార్త. రేషన్ కార్డు కలిగి ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో వారికి మాత్రమే ఇస్తారు. ఈకేవైసీ మనకి తర్వాత వచ్చేసి ఏంటంటే అప్డేట్ చేసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి తుఫాన్ వల్ల ఎవరైతే ఇబ్బంది పడ్డారో, ముఖ్యంగా చూసుకున్నట్లయితే మోంతా తుఫాన్ ఎఫెక్టు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల పంట నష్ట పరిహారం జరిగింది. రేషన్ కార్డు కలిగి ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో వారికి మాత్రమే ఇస్తారు. ఈకేవైసీ మనకు తర్వాత వచ్చినటువంటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తుఫాన్ల వల్ల బాగా మనకి ఇబ్బంది అయింది కదా. ముఖ్యంగా చూసుకుంటే ఈ మోంతా తుఫానే పలు చోట్ల పంట నష్ట పరిహారం జరిగింది. ఇప్పుడు చాలా వరకు ఇళ్లల్లోకి నీళ్లు కూడా వచ్చి ఇబ్బంది అయ్యింది. కొన్ని ఇళ్లల్లోకి అయితే బాగా అసలు మొత్తం సామాను అంతా సరుకు కూడా పాడైపోయింది. కానీ వాళ్ళని సేఫ్టీ ప్లేస్లోకి పంపించారనమాట. ఇక్కడ మనకి ఎత్తు ప్రాంతాల్లోకి అక్కడికి వెళ్ళిపోయి ఉంటున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇళ్లల్లోకి నీళ్లు వచ్చి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేస్తుంది. మీ ఇళ్లల్లో కనుక నీళ్లు వచ్చి లోతట్టు ప్రాంతాల్లో ఉంటే మీకు సచివాలయం వాళ్ళు మొత్తం చెక్ చేసుకొని మీ యొక్క రేషన్ కార్డు ఉంటుంది కదా, మీ ఇంట్లో నీళ్ళు వచ్చినట్లు మీకు ఒక ఫోటోనో ఏదో ఒకటి తీసి ఉంచుకోండి. మూడు వేల రూపాయల డబ్బులతో పాటు మనకు ఏడు రకాల సరుకులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి మనకు బంగాళదుంప, పచ్చిమిరపకాయలు ఇలా రకరకాలుగా ఇస్తారనమాట. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నష్టపరిహారాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే మనకి నూట అరవై ఆరు కోట్ల రూపాయలు అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. అది కూడా మనకి పంపిణీ చేస్తారు. ఈ వర్షాలు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయలేదు. ఇక వర్షాలు తగ్గుముఖం పట్టాయి కాబట్టి మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఈ యొక్క ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉండి ఇళ్లల్లోకి నీళ్లు వచ్చాయో వాళ్ళందరికీ కూడా మూడు వేలతో పాటు అలానే పంట నష్టపరిహారాన్ని పంట నష్టపోయిన వాళ్లకు అందిస్తారు.
ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు డిసెంబర్ నెలలో మూడు శుభవార్తలు అయితే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. అలాగే ఈ రేషన్ కార్డుకు ఈకేవైసీ చేసుకొని ఉన్నారా లేదా వాళ్ళందరికీ చూసుకోండి. ఈ నెలలో అయితే ఈకేవైసీ పూర్తి చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మనకి కరాఖండిగా తేల్చి చెప్పింది. ఈకేవైసీ ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారంటే మీ పేరు వచ్చేసి రేషన్ కార్డులో తీసేస్తారు. రేషన్ కార్డు నుంచి పేరే కాకుండా పథకాలు కూడా రావు. పథకాలన్నింటినీ ఆపివేసి ఆరోగ్యశ్రీ కూడా ఆపేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకు బ్రతకడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి రేషన్ కార్డులో ఎవరైతే నేమ్స్ ఉన్నాయో వాళ్ళంతా కూడా ఈకేవైసీ చేయించండి. అలాగే కొంతమంది బయట దేశాలకు వెళ్ళిన వాళ్ళు చాలామంది కమెంట్ చేశారు, టెన్షన్ కూడా పడ్డారు. ఏం పడొద్దు. మీ ఫ్యామిలీలో ఎవరైనా సరే మిమ్మల్ని గురించి ఈకేవైసీ చేసేటప్పుడు my migration అని ఉంటుంది, ఆ ఆప్షన్ ఉంటుంది. మనకి బయట దేశాల్లో ఉన్నారని చెప్పేస్తే ఆ ఆప్షన్ ఉంటుంది. కాబట్టి మీరు మన దేశానికి వచ్చినప్పుడు ఈకేవైసీ అనేది చేసుకొని వెళ్ళండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా రేషన్ కార్డు కలిగిన వాళ్లకు మూడు శుభవార్తలను రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇంకా మనకు రేపు ఎల్లుండి నుంచి పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. ఈ నెల మనకు పదిహేనవ తారీఖు వరకు పంపిణీ ఉంటుంది. మీకు రేషన్ బియ్యం కావచ్చు, రేషన్ సరుకులు కావచ్చు, ఈ తుఫాను వల్ల మీకు వచ్చినటువంటి నష్టపరిహారం కావచ్చు, ఈ అమ ఈ అమౌంట్ అంతా కూడా ఈ నెల పదిహేనవ తారీఖు లోపు ఉంటాయి. కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగా ముందుగా అన్నీ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఇళ్లలో నీళ్ళు వచ్చి ఉంటే అప్పుడు ఏదైనా కొంచెం ఫోటోనో వీడియోనో ఉంటే ఇంకా మంచిది. లేదంటే సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీ గారిని పిలిపించైనా చూపించవచ్చు. వాళ్ళకు కూడా ఈ విధంగా చూపిస్తే ఏంటంటే మీకు మూడు వేల రూపాయలు అయితే వస్తాయి, లేకపోతే రావు. ఇది రేషన్ కార్డులకు సంబంధించిన మూడు శుభవార్తలు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.